అసలు ఎలాంటి సంఘటనలు చూస్తున్నాం మనం? అసలు మనిషి అన్నవాడు నిజంగా ఉన్నాడా? బ్రతికే ఉన్నాడా మనిషి? అంటే ఇట్లా రూపంలో ఉంటే చాలదు, మనిషికి ఒక మనసు, ఒక విచక్షణ, ఒక బుద్ధి, జ్ఞానం ఉంటే కదా మనిషి. రోజు లేచిన దగ్గర నుంచి మేము ఎలాంటి వార్తలు చెప్పాల్సి వస్తుంది, మీరు ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుంది, తలుచుకుంటే బాధగా అనిపించట్లేదు. రీసెంట్గా ఉత్తరప్రదేశ్ మీరట్లో ముస్కాన్ కేసు చూశాం. మాజీ మర్చెంట్ నేవీ ఆఫీసర్ అయిన తన భర్తని ఒక పోకిరిగాడి కోసం హత్య చేసింది. డ్రగ్స్కి బానిసైన ముస్కాన్, ఆమె లవర్ ఇద్దరు కలిసి ఆ భర్తని తన పుట్టినరోజు నాడు ముక్కలు ముక్కలుగా నరికేసి ఒక డ్రమ్ములో సిమెంట్ వేసేసి సమాధి చేశారన్న కేసు మనం అంతా చూసాం. వింటుంటే ఒక్కసారి ఒళ్ళు గగురుపాటు అనిపించట్లేదు. మొన్నటికి మొన్న కాకినాడలో చంద్రశేఖర్ అనే వ్యక్తి తన కన్న బిడ్డలిద్దరిని, 6 ఏళ్ళు 7 ఏళ్ల వయసున్న చిన్నారుల్ని చంపేశాడు. బకెట్లో ముంచి వాళ్ళిద్దరిని చంపేశాడు. ఎందుకయ్యా అంటే వాళ్ళు రేపొద్దున పోటీ ప్రపంచంలో నెగ్గుకు రాలేరేమోనని భయంతో అన్నాడు. ఏమన్నా అర్థం ఉందా? కన్న బిడ్డల్ని చంపుకుంటారా ఎవరైనా? ఏమైపోయింది విచక్షణ? ఏమైపోయింది కన్న ప్రేమ? ఏమైపోయింది మానవత్వం? ఇక నిన్న వైజాగ్ కేసు, భార్య 9 నెలల నిండు గర్భిణి, ఒక రోజైతే పండంటి బిడ్డకి జన్మనిచ్చేది. ఆ బిడ్డని ఆ తల్లిని అపురూపంగా చూసుకోవాలని అంత ఎదురు చూస్తున్న టైంలో ఆమె చనిపోయిందనే వార్త వింటే ఒక్కసారిగా అందరికి ఎలా ఉంటుంది? ప్రేమ పెళ్లి చేసుకున్న వ్యక్తి చేసే పనైనా ఇది? ఎంత నమ్ముంటుంది ఆ వ్యక్తిని? ఆ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, నన్ను బంగారంలా చూసుకుంటాడు అనుకుంది. హాయిగా నిద్రలో ఉంటే గొంతుకి తాడు బిగించి చంపేశాడు. మరో దారుణమైన వార్త హైదరాబాద్ కుషాయిగూడలో జరిగింది. 70-year-old ఉమెన్ని ఒక 17-year-old హత్య చేశాడు. కారణం ఏంటో తెలుసా? అద్దె కట్టమని అడిగినందుకు. చంపిన తర్వాత ఆమెని ఉరి తీయడానికి ప్రయత్నించాడు. అది వీలు కాకపోతే స్టవ్ మీద పెట్టి ఉడికించాడు. ఆ డెడ్ బాడీ మీద డ్యాన్స్ చేశాడు. ఓ హారిబుల్! ఇది ఏమైపోతున్నారు వీళ్ళ భారతదేశ భవిష్యత్తు? మనం యాజ్ అ సొసైటీ ఏమన్నా చేయగలమా? మన వంతు మనం ప్రయత్నం చేయాలి. కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉంటే ఇలాంటి నేరాలు చాలా వరకు జరగకుండా ఉంటాయి. ఎందుకంటే కుటుంబ విలువలు, ప్రేమ, ఆప్యాయతలు, మంచి చెడు, విచక్షణ ఇలాంటివన్నీ కుటుంబ వ్యవస్థ నుంచే నేర్చుకుంటాడు మనిషి. అన్ఎడ్యుకేటెడ్ ఇలాంటి పనులు చేస్తారేమో అని అనుకుంటాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ 4 ఉదాహరణల్లోనే చదువుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు విచక్షణ కోల్పోయి ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవరిని తప్పుపట్టాలి, ఎవరిని నిందించాలి? చిన్న చిన్న ఘటనల్లో కూడా ఒక మనిషిలోని నేర ప్రవృత్తి బయటకు వస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఖండించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కుటుంబ సభ్యులు, భార్య లేదా భర్త, కలీగ్స్, వీళ్ళందరూ కూడా దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ మాట తీరులో, వాళ్ళ ప్రవర్తనలో, వాళ్ళ ధోరణిలో ఒక మార్పు కనిపిస్తుంది. దయచేసి వాటిని నెగ్లెక్ట్ చేయకండి. ఇలాంటి దారుణమైన ఘటనలు జరిగేదాకా అది దారి తీయకుండా ఉండాలంటే మనమంతా కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మనమంతా హై అలర్ట్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఫైనల్గా I only feel ఇలాంటివి ఎప్పటికైనా ఆగుతాయా అని. But I don't have an answer. What you say?